నిమ్మకాయల season వచ్చేసింది కదండి.
మాకు
తెలిసిన ఆమె ఒకరు నిమ్మకాయలుంటే తీసుకొచ్చి ఇచ్చారండి. వాటిలో మచ్చలు ఉన్న కాయలు తీసేసి శుభ్రంగా కడిగి ఆరపెట్టి ముక్కలుగా కట్ చేసాము. నార్మల్ గా అయితే నిమ్మకాయ ఊరగాయని నిమ్మకాయలు కట్ చేసి ఉప్పు పసుపు వేసి కలిపి పక్కన పెడతాము. అవి ఊరిన తర్వాత తిరగమాత పెట్టుకుని తింటాము. ఈ ప్రాసెస్ అంతా పూర్తవడానికి ఎలా కాదన్నా ఒక వారం పడుతుంది. కానీ మా అత్తమ్మ మాత్రం ఇన్స్టెంట్ గానే ఊరగాయ పెట్టేవారండి. అది ఎలాగంటే నిమ్మకాయల్ని ముక్కలుగా కట్ చేసిన తర్వాత వాటిని కొద్దిగా నీళ్లు పోసి ఉడకపెట్టేవారు. అవి ఉడికిన తర్వాత చల్లారనిచ్చి ఉప్పు పసుపు కారం వేసి తిరగమాత పెట్టేవారు. ఇలా చేయడం వల్ల నాలుగైదు రోజుల పాటు ఊరగాయ కోసం ఎదురు చూడాల్సిన అవసరం ఉండేది కాదు. నాకు నిమ్మకాయ ఊరడానికి ఆరు రోజుల టైం పట్టిందండి. నిమ్మకాయ దబ్బని తీసుకొని ఇలా గట్టిగా ప్రెస్ చేసినప్పుడు తెలుస్తుందండి అది ఊరిందా లేదా అని. నా ప్రెగ్నెన్సీ అప్పుడైతే వామిటింగ్స్ అస్సలు ఆగలేదండి.
అనేది
నాలుగు నెలల వరకు వామిటింగ్స్ అవుతూనే ఉండేవి. మా అత్తమ్మ అన్నం వంచినప్పుడు గంజి వస్తాయి కదండి, అందులో అన్నం కలిపి నిమ్మదబ్బ వేసి ఇచ్చేది. అది నోటికి కాస్త రుచిగా అనిపించేది.
అది
ఎప్పుడైనా జాను స్కూల్ కి క్యారేజీ లేట్ అయితే మాత్రం పెరుగన్నం పెట్టి నిమ్మదబ్బ వేసి పంపిస్తే చాలు, తినేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ subscribe.